రైతు మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ Virender all in one ఛానల్కి స్వాగతం అండి. మన వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎటువంటి పనిముట్లైనా నాకు ఫోటో తీసి పెడితే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానండి. మీరు చూస్తున్న ఈ యొక్క బ్రష్ కట్టర్ ఒక రైతు అమ్మకానికి పెట్టాడు. ఇది మంచి రన్నింగ్ కండిషన్లో ఉన్న బ్రష్ కట్టర్ అండి. Honda side pack 4 stroke brush cutter అండి ఇది. ఇప్పుడు వస్తున్న బ్రష్ కట్టర్లలో చాలా వరకు డెలికేట్గా ఉంటున్నవి, హోండా అంత స్ట్రాంగ్గా ఏవి ఉండవు. సరే, ఈ యొక్క రైతు మల్బరీ కటింగ్ కోసం అని తీసుకున్నాడు. ఈ సంవత్సరంలో 3-4 సార్లు కంటే ఎక్కువ బ్రష్ కట్టర్ వాడి ఉండడు. ఇతను 2 సంవత్సరాల క్రితం తీసుకున్నాడంట. సరే, ఇది వరంగల్ జిల్లాలోని పర్వతగిరి మండలం ఏనుగల్లు గ్రామంలో ఈ యొక్క బ్రష్ కట్టర్ ఉందండి. అతను ధర ఎంత చెప్తున్నాడంటే 20,000 చెప్తున్నాడు. ప్రస్తుతానికి మార్కెట్లో Honda brush cutter ధర సైడ్ ప్యాక్ 4 స్ట్రోక్ది 31,000 నడుస్తుంది. సరే, మీరు అతనితో మాట్లాడి ఎంతో కొంత నాకు తెలిసి తక్కువ కూడా ఇస్తాడనుకుంటా. కాబట్టి మీరు అతనితో మాట్లాడి యొక్క రేటును చూసుకోగలరు. మీ యొక్క ఎటువంటి పనిముట్లైనా కానీ అమ్మడానికి ఉంటే మనకు పోస్ట్ చేయండి. ఉంటానండి. జై జవాన్, జై కిసాన్.